నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను ఆ, ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఢిల్లీ పోయినా. ఢిల్లీ పోయేటప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక రీల్ చేసిన, చాలా మంది ఆ రీల్ షేర్ చేసిర్రు. దానివల్ల నాకు రిటర్న్లో ఈ ట్రిప్లో ఈ సార్ వాళ్ళది కరీంనగర్, ఈ సార్ వాళ్ళది మెదకు, ఈయననేమో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వీణవంక మండలం. ఆయన వీడియో తీస్తే ఆయన వెనకాల ఒక ఆయన నల్గొండ, ఒక ఆయన ఖమ్మం. వాళ్ళు సిగ్గుపడుతున్నారు, ఎందుకంటే ఇంకా పెళ్లి కాలే, ఇలా చూస్తే వాళ్ళని పిల్లని ఇస్తారని భయపడి వెనకకు నిలబడ్డారు. మొత్తం ఈ ట్రిప్లో ఈ సార్ వాళ్ళ ఫ్యామిలీ, ఈ తమ్ముడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, నోయిడాలో జాబ్ చేస్తాడు. ఈ తమ్ముడేమో సిమ్లా మనాలి టూర్ కోసం వచ్చిండు. ఈ తమ్ముడికి కార్ ఇప్పించిన. ప్లస్ హ్యుందాయ్ క్రేటా నిజామాబాద్ జిల్లా ఆ, ఆ, సబ్ ఇన్స్పెక్టర్ సారు, కానీ ప్రెసెంట్ పోస్టింగ్ వేరే దగ్గర ఉంది. ఆ సార్కు ఆ క్రేటా ఇప్పించిన. Two thousand eighteen one point six S X auto sun roof వస్తుంది. ఈ బండి వీణవంక మండలం ఏ ఊరు? బొంతుపల్లి వాళ్ళకి ఇప్పించిన. ఈ బండి Innova Crysta two thousand sixteen September బండి, first owner, Delhi registration, two point eight Z version. ఇది ఆ, భీమవరం జనసేన పార్టీకి సంబంధించిన ఒక లీడర్ సార్కి ఇప్పించిన. Auto gear, two point eight Z version. ఈ మూడు బండ్లు కాక నేను ఢిల్లీ నుంచి ఇంకొక మూడు బండ్లు తీసుకున్నా. కాకపోతే చిన్న తమ్ముడును డ్రైవర్లు ఆల్రెడీ బయలుదేరిరు. వాళ్ళు ఈరోజు ఆ బండ్లు తీసుకొని బయలుదేరుతారు. ఒకటి ఆ, చేర్యాల వాళ్ళకు మారుతి ఎర్టిగా వీడిఐ తీసుకున్న, సుప్రీంకోర్టు లాయర్ది. ఆ, ఇంకోటి మారుతి జెడ్డిఐ స్విఫ్ట్ డిజైర్ తీసుకున్న. ఇంకోటి Innova Crysta two point four G version commercial plate తీసుకున్న, డెబ్బై వేలు తిరిగింది. ఆ బండ్లు రేపన్న ఎల్లుండన్న జగిత్యాల వస్తాయి. మీకు కూడా ఎవరికైనా వెహికల్ కావాలంటే కాల్ చేయరు. నమస్తే, జై శ్రీ.